అందం లేదని కదా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar, parvathipuram mannem జిల్లా. ఈరోజు మనం దేవుని పాట మరి పాడబోతున్నాం. పాట ఇది ఇదివరకే రాసినటువంటి పాటే. చాలా సంఘాల్లో మన పాట పాడడం కూడా జరుగుతుంది. కాకపోతే యూట్యూబ్ ద్వారా పాటను పరిచయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ పాటను మళ్ళీ మీకు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందండి. ఎంతవరకు ఇది యూట్యూబ్లో పెట్టలేదు. ప్రతిదీ కూడా పాటని ఆత్మపూర్వకంగా రాయడం, దాన్ని ప్రజెంట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ పాట కూడా ఆ కోవలోకి వచ్చిందే. మనిషి ఒంటరితనంలో ఉండేటప్పుడు దేవుని యొక్క సహాయము ప్రతి మనిషికి అవసరం పడుతుంది. దేవుని విలువ అప్పుడే తెలుస్తుంది. కాబట్టి అటువంటి భావాలు కలిగినటువంటి పాట అండి ఇది. మరి మీకు నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాటని అనేకమైన సంఘాల్లో పాడుకుని ఆత్మీయంగా బలపడడానికి ఉపయోగపడుతుందని విశ్వసిస్తూ పాట పాడుకుందామండి. నమస్తే. ఆనందమే యేసయ్యా నాకు ఆనందమే, నీవుంటే చాలు ఆనందమే, నీ మాటే చాలు ఆనందమే. కన్నీళ్ళైనా కడగల్లైనా సుడిగాలైనా జడివానైనా నీవుంటే యేసయ్యా నాకు ఆనందమే, యేసయ్యా నాకు ఆనందమే. నీ మాటే చాలు ఆనందమే, నీవుంటే చాలు ఆనందమే. కన్నీళ్ళైనా కడగల్లైనా సుడిగాలైనా జడివానైనా నీవుంటే యేసయ్యా నాకు ఆనందమే, నీవుంటే చాలు ఆనందమే. ఎవరున్నా లేకున్నా ఏ శోధనలు ఉన్నా, ఎవరున్నా లేకున్నా ఏ శోధనలు ఉన్నా, కలిమున్నా లేకున్నా కన్నీటి సుడులున్నా, నా భారాన్నంతా నీవే మోసి, నా భారాన్నంతా నీవే మోసి, చిరునవ్వుతూ నన్ను స్నేహితుడల్లే పలుకరిస్తావు, చిరుదివ్వై నాలో నిత్యం నీవే వెలుగుతూ ఉంటావు. చిరునవ్వుతూ నన్ను స్నేహితుడల్లే పలుకరిస్తావు, చిరుదివ్వై నాలో నిత్యం నీవే వెలుగుతూ ఉంటావు, నన్ను వెలిగిస్తుంటావు. ఆనందమే యేసయ్యా నాకు ఆనందమే, నీవుంటే నాకు ఆనందమే, నీ మాటే చాలు ఆనందమే. కన్నీళ్ళైనా కడగళ్ళైనా సుడిగాలైనా జడివానైనా నీ ఉంటే యేసయ్యా నాకు ఆనందమే. నీ ఉండే నాకు, నీ ఉంటే నాకు ఆనందమే, యేసయ్యా నాకు ఆనందమే. ఏ పాపంలో ఉన్నా, ఏ శాపంలో ఉన్నా, ఏ పాపంలో ఉన్నా, ఏ శాపంలో ఉన్నా, ఏ కోపంలో ఉన్నా, నేనెందు దాగున్నా, ఏ చీకటి నీడ నాపై పడకుండా, ఏ చీకటి నీడ నాపై పడకుండా, చిరుగాలే నన్ను ప్రేమికుడల్లే హత్తుకుంటావు, చిరకాలం నన్ను చంటి పాపలే ఎత్తుకుంటావు. చిరుగాలే నన్ను ప్రేమికుడల్లే హత్తుకుంటావు, చిరకాలం నన్ను చంటి పాపలే ఎత్తుకుంటావు, నన్ను ఎత్తుకుంటావు. ఆనందమే యేసయ్యా నాకు ఆనందమే, నీకుంటే నాకు ఆనందమే, నీ మాటే చాలు ఆనందమే. కన్నీళ్ళైనా కడగలైనా సుడిగాలైనా జడివానైనా నీ ఉంటే యేసయ్యా నాకు ఆనందమే, యేసయ్యా నాకు ఆనందమే. నా చేయి విడువక నన్ను ఎడబాయక, నా చేయి విడువక నన్ను ఎడబాయక, కాదనక లేదనక కాచావు కడదాకా. నా చేయి విడువక నన్ను ఎడబాయక, కాదనక లేదనక కాచావు కడదాకా. నీ రక్తంతో నన్ను కడిగి, నీ రక్తంతో నన్ను కడిగి, పరిశుద్ధ తైలంతో నన్ను ప్రోక్షించావు. పరలోకపు ఈవులెన్నో నాకై తెచ్చి ఇచ్చావు, పరిశుద్ధ తైలంతో నన్ను ప్రోక్షించావు, పరలోకపు ఈవులెన్నో నాకై తెచ్చి ఇచ్చావు, నాకై తెచ్చి ఇచ్చావు. ఆనందమే యేసయ్యా నాకు ఆనందమే. కన్నీళ్ళైనా కడగలైనా సుడిగాలైనా జడివానైనా నీ ఉంటే యేసయ్యా నాకు ఆనందమే, యేసయ్యా నాకు ఆనందమే. నీ ఉంటే చాలు ఆనందమే, నీ మాటే చాలు ఆనందమే. కన్నీళ్ళైనా కడగలైనా సుడిగాలైనా జడివానైనా నీ ఉంటే యేసయ్యా నాకు ఆనందమే. నీ ఉంటే చాలు ఆనందమే, నీ మాటే చాలు ఆనందమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.